MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాల ఏర్పాటుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. madanapalle చిత్తూరు రోడ్లోని బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తమ సంపూర్ణ మద్దతుంటుంది. మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ ప్రకటన. నేడు ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన సమ్మెనందు పాల్గొని సంఘీభావం ప్రకటించిన టీడీపీ నాయకులు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాల ఏర్పాటుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని రాష్ట్ర అటవీ విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. నేడు madanapalle చిత్తూరు రోడ్లోని బైపాస్ సర్కిల్ వద్ద బలిజ జేఏసీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయల కాంస్య విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించారు. సభలో మంత్రి మాట్లాడుతూ madanapalle లో 2 చోట్ల శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. జిల్లాలోని బలిజ సోదరుల ముందుకు వస్తే శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాలను ఉచితంగా అందజేస్తామని హామీ ఇచ్చారు. శ్రీకృష్ణ దేవరాయల భారతదేశానికి వన్నె తెచ్చారని పేర్కొన్నారు. ఆయన పరిపాలన స్ఫూర్తిగా తీసుకుని పరిపాలన చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో madanapalle, తంబాళ్లపల్లె, చిత్తూరు శాసనసభ్యులు Nawaz Basha, Peddireddy Dwarakanath Reddy, Jangala Srinivasulu, Kapu corporation chairman Adapa Seshu, MS Ramaiah, education institutions chairman Kaivaram trust chairman MR Jayaramaiah, Balija JAC Kanina Muniratnam తదితరులు పాల్గొన్నారు. ఇక మొదట స్థానిక చౌడేశ్వరి కళ్యాణ మండపం బలిజ యువత ఆధ్వర్యంలో పట్టణంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు.
సార్.
ఎంఆర్ జయరామన్న గారు కూడా ఆవిష్కరించడం జరిగింది.
రోడ్డు మీద ఎవరు నిలబడారు?
ఏదో మన గురించి చెప్తారు కదా, అది వినాలి కదా. ఇటు రండి ప్లీజ్. విన్నపం చేసుకుంటున్నాం, దయ ఉంచి అర్థం చేసుకోండి. దయచేసి కూర్చోండి. మీకు కేటాయించిన.
Thank you మిత్రులు. ఈనాటి శ్రీకృష్ణ మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని దుశ్శాలువతో, బొక్కేతో, పుష్పగుచ్చంతో, మొమెంటోతో సత్కరించేందుకు రాజును కోరుతున్నాం.
ದೇವರಾಯರಿಗೆ ನಾನು ಮೊದಲು ಅವರ ಪಾದದಲ್ಲಿ ನಮಸ್ಕರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಅದು ಒಂದು.
దేశాన్ని సంరక్షిస్తాడు అని పూజ్య ధర్మాధికారులు చెప్తున్నారు.
కృష్ణదేవరాయల విగ్రహం రెండో విగ్రహం.
అశోక్ బావా, అశోక్ మా ఎమ్మెల్యే గారు. వచ్చి ఒంగోలు తీసుకోవాలి. గౌరవనీయులు పోకల అశోక్ కుమార్ గారికి జ్ఞాపకం తీసుకొస్తున్న కోరుతున్నాను. మంత్రులు ఉండాలి.
ఈ madanapalle లో ఈ దారిలో పోయేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసే విధంగా ఈ బైపాస్ కార్నర్లో, ఈ జంక్షన్లో మనం కృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఆవిష్కరించాము ఈరోజు. మీకు తెలుసు, గతంలో కొన్ని నెలల ముందే madanapalle పట్టణంలో కూడా మల్లికార్జున సర్కిల్లో ఇదే తరహాలో మనం కృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరించాం. దాదాపు నాకు తెలిసి మన జిల్లాలో ఒకే పట్టణంలో రెండు చోట్ల విగ్రహాలు పెట్టడం, కృష్ణదేవరాయలు విగ్రహాలు పెట్టడం మన madanapalle లోనే అని నేను తెలియజేస్తా ఉన్నాను. మన ప్రాంతంలో పరిపాలన సాగించేదే కాకుండా మన ప్రాంతంలో పుట్టి పెరిగి వారు మొత్తం భారతదేశంలోనే ఖ్యాతి గడించిన నేత కృష్ణదేవరాయలు గారు. చంద్రగిరి పోతే ఆ కోట చూస్తే తెలుస్తుంది, లేదా ఆయన కట్టిన తిరుపతి దగ్గర రాయల చెరువు కట్టారు. కొన్ని లక్షల ఎకరాలకు ఆ రోజుల్లోనే ప్లాన్ చేసి వారు రాయల చెరువును కట్టి ఈరోజు కూడా అది పూర్తి స్థాయిలో రైతులందరినీ ఆదుకుంటా ఉంది. ఆ విధంగా ప్రతి ప్రాంతంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారు చేశారు. ఈరోజు ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు వారు రాజుగా చేశారు. కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ ఊరి పేరు శ్రీకాకుళం. ఆ ఊర్లో అంతా కూడా దేవాలయంలో రాశారు ఆ స్క్రిప్ట్లు అంతా కూడా. శ్రీకృష్ణదేవరాయలు 3 రోజులు అక్కడ బస చేసి ఆముక్త మాల్యదను అక్కడే వారు రచించారని కూడా అక్కడ రాయబడింది. ఏ ప్రాంతంలో అయినా కానీ వారి పేరు తెలియనిది ఎవరికి కూడా కాదు. కానీ మన ప్రాంతంలో పుట్టాడని మనం గర్వపడి ఈ విధంగా మనం వారి విగ్రహాలను ఆవిష్కరిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇది భావితరాలకు ఒక చరిత్ర చెప్పే సత్యాలను ఈ విగ్రహం తెలియజేస్తుందని చెప్పి మనం వేరే చెప్పనక్కర్లేదు. మరి ఈరోజు బలిజ సోదరులందరూ కూడా వారిని ఆరాధ్య దైవంగా భావించేదే కాకుండా వారి గురించి అనేక రకాల కథలు కథలుగా కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నప్పుడు మనం మీ అందరి మనోభావాలకు తగినట్లు మనం ఈ విగ్రహ స్థాపనలు ఇక్కడే కాదు, రేపు జరగబోయే పుంగనూరులో కానీ ఇంకా ఏ పట్టణంలో ఎవరు ముందుకు వచ్చినా కూడా వారందరికీ కూడా ఈ విగ్రహాలు మేము పూర్తిగా ఉచితంగా ఇస్తామని ఇంతకు ముందే మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు చెప్పారు. ఆ విధంగానే తప్పకుండా అందజేస్తామని చెప్పి మీరందరూ కూడా మన ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మా సోదరులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా మీ ప్రాంతాల్లో పెట్టాలంటే తప్పకుండా మీరు ముందుకు రండి, మేము ఆ విధంగా సహాయం చేయగలుగుతామని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా.
ఏదైతే ఈ విగ్రహం పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు చేశారు. రాష్ట్ర మంత్రివర్యులు సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఈరోజు ఈ బైపాస్ రింగ్ రోడ్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరూ కూడా ఈ చేసిన కృతజ్ఞత ఎప్పుడు కూడా మర్చిపోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అలాగే పెద్ద రామచంద్ర పైన గురువులు వారి సహకారంతోనే మనం అందరం కూడా ఈ స్థాయికి వచ్చాము. కాబట్టి మీరందరూ కూడా బలిజ సంఘ పెద్దలందరూ కూడా మళ్ళీ మీ చల్లని జీవుల ఆశీస్సులు అన్నపైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈ కమిటీ ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో చాలా కష్టపడుతూ ఉన్నారు. రోజు ఇట్లా పోయేటప్పుడు వచ్చేటప్పుడు చూసేవాడిని, రోజుకు ఒక రూపం మారింది. రాత్రి ఒక సాయంత్రం పోయేటప్పుడు ఉంటుంది, పొద్దున చేసేటప్పుడు ఒక రకంగా ఉంటుంది. అలాగ కష్టపడిన ప్రతి ఒక్కరూ చాలా కష్టపడినారు, చాలా బాగా చేసినారు.
మంచి ఒక ఊర్లోకి వచ్చేటప్పుడు ఒక కళ, Madanapalle కి వస్తున్నామంటే చూడంగానే madanapalle ఇదా, శ్రీకృష్ణదేవరాయలు కనిపిస్తాడా, స్టాచ్యూ ఉంటుంది, ఆ నుంచి ఇట్లా పోతే టౌన్ లేకపోతారు, ఇట్లా పోతే బైపాస్ లేకపోతారు, ఆడికి బోండి అనే ఒక పెద్ద ఒక సెంటర్ అంటే శ్రీకృష్ణదేవరాయలు సెంటర్ అనే పేరు కూడా మున్నతమన్న గారు అందరూ కూడా అప్పుడే పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలా కష్టపడినారు అందరూ కూడా. నేను పోయి వచ్చేటప్పుడు చూసినా, నేను చేసిందని కాదు, అలాగే ఏదైతే ఇలా చేసినారో మీరందరూ కూడా ఐకమత్యంగా ఇలాంటివి ఎన్నో చేసుకోవాలి, దాంట్లో మాలాంటి వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసుకుంటారని కూడా మిమ్మల్ని ఆశిస్తూ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఈ కులాలన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి డీబీటీ ద్వారా మనం 40,000 చిల్లర కోట్ల రూపాయలు ఈ రోజుకే మనం ఇచ్చున్నాం. అలాగే కాపు నేస్తం, మరి ఏ ఒక్క క్యాస్ట్కి కానీ ఏ ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి లేనిది ఒక మన బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకే ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అతి పెద్ద కులంగా ఉంది కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి ఏదో ఒకటి చేయాలని ఒక సంకల్పంతో కాపు నేస్తం ఇవ్వడం జరిగింది. అది కూడా 2,000 కోట్ల రూపాయలు ఈ రోజుకే ఇవ్వటం జరిగింది. ఈ యొక్క రాయలసీమలో పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వల్ల ఇక్కడ మన బలిజ కులస్తులు ఏ విధంగా గౌరవ మన్ననలు పొందుతున్నారు అనటానికి కారణం నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటు చిత్తూరు, తిరుపతి, madanapalle, కుప్పం ఇవన్నీ కూడా కేవలం పెద్ద ఆయన యొక్క ఆలోచనతో మన కమ్యూనిటీని ఓన్ చేసుకుని ఆయన మన కులాన్ని ఒక వెన్నుముక్కలాగా కాపాడుకుంటూ వస్తా ఉన్నారు కాబట్టి బలిజ కులస్తులకి ఎంత గుర్తింపు కలిగింది అని చెప్పి నేను మాత్రం ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా.
భారతదేశానికి ఒక తలమానికంగా ఆయన ఒక చక్రవర్తిగా ఎదగడం కూడా జరిగింది. ఆయన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు నిర్మించి, ముఖ్యంగా మన జిల్లాలో చంద్రగిరి కోటను, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిర్మించి కులాలు మతాలు లేకుండా అన్నిటికీ అందరికీ ఒకే కులం అనేసి చెప్పి నిర్మించిన ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు, పార్టీలు చూడలేదు. ఇవన్నీ చూడకుండా ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమాలు, అభివృద్ధి దానికంటే 4 అడుగులు ముందుకేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు చూడకుండా సంక్షేమాలు, విద్య, వైద్యము, అభివృద్ధి ఇవన్నీ అభివృద్ధి చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మనం దీన్ని ఆలోచించండి. ఈరోజు ఇంత పెద్ద స్థలంలో ఇటువంటి తలమానికంలో మనకు కేటాయించిన మన పెద్దలు పెదిరెడ్డి గారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి కూడా అభినందించాలని కూడా కోరుకుంటూ, బలిజ సోదరులందరూ కూడా మనం అందరూ కూడా జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ, రాష్ట్రంలో కానీ అందరూ కూడా మనము మనకు మేలు చేసే పెద్ద ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జై హింద్.
అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తమ సంపూర్ణ మద్దతుంటుందని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే దొమ్మాలపాటి రమేష్ పేర్కొన్నారు. నేడు madanapalle ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకు టీడీపీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొమ్మలపాటి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో వారు చేపట్టే ఆందోళనలకు బేషరతుగా మద్దతు ఇవ్వడమే కాక ప్రత్యక్షంగా భాగస్వాములవుతామని స్పష్టం చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
లోపల ఉండేటివన్నీ ప్రభుత్వంవే.
మనం రెంట్ కడుతున్నాం కదా, వాళ్ళు రెంట్లు కూడా ఇవ్వరు ఇట్లా పగలగొడితే.
కానీ మా ఇప్పుడు అట్లా కాదు, ప్రభుత్వమే కానీ మీకు బాధ్యత మీ మీ అండర్ కంట్రోల్లో ఉన్నాయి కదమ్మా, మీ కంట్రోల్లో.
మీరు రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది.
AP Anganwadi Workers and Helpers Union, AP Anganwadi Workers and Helpers Union, CITU, CITU, CITU.
గారికి అంగన్వాడీల సమస్యలన్నీ కూడా మీ యూనియన్ నాయకులు తీసుకెళ్ళినారు.
ఎందుకంటే ఇది
చంద్రబాబు నాయుడు గారు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాల. ప్రతి ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కడికి వెళ్ళి వారి న్యాయమైన కోరికలన్నీ కూడా, మీరు డిమాండ్లన్నీ కూడా ఏవైతే చెప్పినారో ఆ డిమాండ్లన్నీ కూడా
దయచేసి మేనిఫెస్టోలో ఒక డిమాండ్ గా అంగన్వాడీ హెల్పర్స్ అదే సార్ వినిపిస్తా.
చూడండి చూడండి సార్, మీరే చదివి.
నేను చెప్పడం ఏంటంటే మీ మేనిఫెస్టోలో ఏదైతే అంగన్వాడీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే. We want, we want.
We want justice.
నేను ఒక పార్టీ ఉండొచ్చు, నా భర్త ఒక పార్టీ ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొకరు ఇంకొక పార్టీ ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ మెంబర్సే. కానీ ఆమె భర్త
సార్ మమ్మల్ని ఇంటి దగ్గర నిర్బంధించి ఎక్కడికి వెళ్ళకుండా చేస్తారు. కానీ మేము ఈసారి మాత్రము మా సమస్యలు తీరే వరకు నెల కానీ 2 నెలలు కానీ మేము పోం సార్. అన్ని తెగించే మేము కూర్చున్నాం ఇక్కడ.
మీకు కూడా మా సంపూర్ణ మద్దతు ఉంటుందమ్మా. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఆఖరి వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం కల్పించాలి. హెల్పర్లకు ప్రమోషన్ పరిమితి 50 సంవత్సరాలకు పెంచాలి. పదోన్నతుల్లో రాజకీయ జోక్యం అరికట్టాలి. 300 జనాభా దాటిన మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలి. అంగన్వాడీ విద్యను బలోపేతం చేయాలి. పిల్లలకు యూనిఫాము, అమ్మఒడి అమలు చేయాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి. గవర్నమెంట్ ఉండదు కదమ్మా, మళ్ళీ ఎందుకు వైఎస్ఆర్ మెనూ అని పెట్టారు?
ఇప్పుడు ఆ పేరు ఉంది కాబట్టి, ఇప్పుడు ఆ పేరు ఉంది.
ప్రతి పథకానికి అదే సార్.
గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి. పెండింగ్లో ఉన్న టీఏ బిల్లులు వెంటనే ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. బీమా అమలు చేయాలి. హత్యకు గురైనటువంటి హనుమాయమ్మ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులకు వయోపరిమితి తొలగించాలి. 22లో పరీక్ష రాసి పెండింగ్లో ఉన్న గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులలో మిగిలిన పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. అంగన్వాడీ న్యాయ పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంగన్వాడీల డిమాండ్లకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమే. చంద్రన్న ముఖ్యమంత్రి కాగానే అంగన్వాడీల డిమాండ్ల పరిష్కారానికి, వారి సంక్షేమానికి పూర్తి చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాం.
బలిజల్లో రాజకీయ చైతన్యం రావాలని కురవంక సర్పంచ్ పసుపులేటి చలపతి పేర్కొన్నారు. నేడు madanapalle చిత్తూరు రోడ్లోని బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయల విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని బెంగళూరు రోడ్లోని బీటీ కళాశాల మైదానం నుండి భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలిజల్లో రాజకీయ చైతన్యం రావాలని, రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. శ్రీకృష్ణ దేవరాయల విగ్రహావిష్కరణ కార్యక్రమానికి బలిజ యువత అభిమానులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు.
madanapalle జేఏసీ ఆధ్వర్యం, బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు why circle జంక్షన్లో శ్రీకృష్ణదేవరాయ విగ్రహ ప్రతిష్టకి మా బలిజలు, మా శ్రేయోభిలాషులు అందరూ ర్యాలీ రూపంలో బెంగళూరు రోడ్లో కురువంక సర్పంచ్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్నాము. దీనికి పెద్ద ఆయన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఆ సందర్భంలో మేమందరూ బైక్ ర్యాలీ పోతున్నాం. బలిజలు అన్ని రంగాల్లోనూ ముందుకు రావాలి, రాజకీయంగా పైకి రావాలని కోరుకుంటూ ఈ ర్యాలీ విజయవంతం కావాలని కోరుకుంటున్నాం. అంతే.
రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన కోసం జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం కోళ్లుబయలు పంచాయతీ నందు విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు దారం అనిత, వినోద్ కుమార్, హరిప్రసాద్, ధరణి, యాసిన్, శివచంద్రశేఖర్, సోను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక రాష్ట్ర అభివృద్ధి తిరోగమనం వైపు మళ్లిందన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. ఈ ప్రజా కంటక పాలనకు చరమగీతం పాడడానికి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
గాజు గ్లాసు సైకిల్ అమ్మా, ఏదొచ్చినా ఓటేయండి. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి అందరూ కలిసి. మీరు మేము అన్న కట్ట మొదలైంది. నమస్తే పెద్దమ్మ, అన్న పేరు రామాంజనేయులు. టీడీపీ జనసేన కలిసి ఉంటుంది ఈసారి. గాజు గ్లాసు సైకిల్ ఏదొచ్చినా అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఈ ప్రజలు ఈసారి టీడీపీ జనసేన అలయన్స్ ఉంటుంది, అవకాశం ఇవ్వండి. ఈ ప్రభుత్వం ఇలా.
విద్యార్థుల చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ రాణించాలని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని బిసెంట్ దివ్యజ్ఞాన కళాశాల నందు తిల్లానా అకాడమీ వారి ఆధ్వర్యంలో నృత్య పోటీలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల్లోని కళను వెలికి తీసేందుకు తిల్లానా వారు ఈ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన madanapalle లో ఎంతో ఘనంగా Tillana the mega fest of talent అనే సాంస్కృతిక పోటీలు ఘనంగా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇందుకు madanapalle పట్టణ తల్లిదండ్రులు, విద్యార్థులు, వారి మాస్టర్లు, మా తిల్లానా ఆర్గనైజర్స్ ఎంతో కష్టపడి ఉత్సాహంగా ఈ ప్రోగ్రామ్ని ముందు నడిపిస్తున్నారు. వీరందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మమ్మల్ని ఎంతోమంది పెద్దవారు, స్థానిక ఆర్డీఓ శ్రీ మురళీ గారు, అలాగే మరింత ప్రముఖులు అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి సంవత్సరము జరిగే మన ఈ Tillana the mega fest of talent సాంస్కృతిక పోటీలను అందరూ ఇలాగే మమ్మల్ని వెనుదట్టి ముందుకు నడిపించాలని, కళలను కళాకారులను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
అయోధ్యలోని సరయూ నది ఒడ్డున బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుందని దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు నాగసాధువు ఆదినారాయణ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణంలో విజయ యాత్ర కార్యక్రమంలో భాగంగా 9.9 అడుగుల బాలరాముడి ప్రతిమను ప్రదర్శనకు ఉంచారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఇక 2024వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీన అయోధ్యలోని సరయూ నది వద్ద ఈ విగ్రహాన్ని అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామివారు ఆళ్లగడ్డలో తయారై అయోధ్య దాకా ఊరేగింపుతో వెళ్తున్నారు.
స్వామివారికి మన యొక్క నమస్కారం చేస్తున్నాం.
జై శ్రీరామ్.
పుణ్యం చేసుకుంటే సాక్షాత్తు రాముల వారు మనకు దర్శన భాగ్యాన్ని కల్పించడం అంటే అతిశయోక్తి లేదు. ఈనాడు ఈ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క దాన ధర్మ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డని తయారయ్యి అతి సుందరమైనటువంటి ఈ బాలరాముని రూపాన్ని దర్శించిన మాత్రాన్నే మనము ప్రత్యక్షంగా అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూసినంత భాగ్యాన్ని మనకు అందించినటువంటి వారికి మన madanapalle భక్తాదులందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈనాటి ఈ విశేషమైనటువంటి పర్వదినంకు వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం తరపున స్వామివారికి, ఎందుకంటే రాముడు వారు అంటే హనుమకు ఎంత ప్రీతో, ఇప్పుడు మనలో ఉన్నటువంటి ఏదో ఒక భక్తుడి రూపంలోనే హనుమ ఆ రూపంలో వచ్చి ఆ సుందరమైనటువంటి దివ్యమైనటువంటి రామ రూపాన్ని చూసి ముగ్ధులైపోతారు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇలాంటి రూపాన్ని మనం చూసినందుకు మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క శోభాయాత్ర తిరుపతిలో ప్రారంభమయ్యి చిత్తూరు, పలమనేరు, madanapalle, మొలకల చెరువు, కదిరి, ధర్మవరము, అనంతపురము ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రాంతాల్లో వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని అందజేస్తూ అయోధ్యలో సరయూ నది తీరంకు ఈ యొక్క బాలరాముని విగ్రహాన్ని వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా సంతోషదాయకం. ఈ యొక్క అద్భుతమైన దివ్య రూపాన్ని ప్రతిష్టకు ముందే ఇంత సుందరంగా ఉన్నారు స్వామివారు. ఇంకా ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఎలాంటి విగ్రహాన్ని రేపు పొద్దున్నే భవిష్యత్తులో చూసినప్పుడు మనము ఈ విగ్రహాన్ని రూపం చూసినామా మనము అని ఎంత సంతోషపడతామనేది అది అక్కడికి చూసినంత మాత్రాన్నే ఆ యొక్క అనుభూతి, అది మాటల్లో చెప్పలేంది.
జునాఖడ యొక్క నాగా సన్యాసులు మేము. Dana Dharma charitable trust, Bhargava pictures వారి ఆధ్వర్యంలో ఈ అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ వారి అనుమతితో ఈ ఆళ్లగడ్డలో తయారు చేయించి అయోధ్య తీసుకెళ్లడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మేము తిరుపతి, కడప ఇట్లా వచ్చాము. మేము ఇట్లా హైదరాబాద్ మీదుగా అయోధ్య వెళ్తాము. మేము ఇక్కడ నుంచి దాదాపు 25 రోజులు అంటే జనవరి 5, 6కి వెళ్తాము అయోధ్యకి. ఈ స్వామివారిని జనవరి 22వ తేదీన యోగి ఆదిత్యనాథ్ వారి చేతుల మీదుగానే ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాల ఏర్పాటుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. madanapalle చిత్తూరు రోడ్లోని బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తమ సంపూర్ణ మద్దతుంటుంది. మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ ప్రకటన. నేడు ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన సమ్మెనందు పాల్గొని సంఘీభావం ప్రకటించిన టీడీపీ నాయకులు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.